హలో, హాయ్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. నేను ఇవాళ గొర్రెలు మేప వచ్చిన. ఎండ బాగా కొడుతున్నది, మొగులు అయితున్నాయి అప్పుడే. ఇక ఛత్రి తెచ్చుకున్నా. మొత్తం గంగడ్డకు వచ్చిన గొర్రెలు మేప అందుకు. ఇక వర్షం బాగా పడితే ఇక్కడ నీళ్ళు అయితే మొత్తం. ఇప్పుడైతే మొక్కలు ఉన్నది ప్లేసు. మీరు నా వీడియోలు చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేయటం లేరు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, నాకు చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోలు పెట్టగలుగుతాను మీరు సపోర్ట్ చేస్తే. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేరు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మస్తున్నది ప్లేస్, మొక్కలు ఉన్నది. కానీ ఆడొక చెట్టు లేదు కూర్చుందామంటే, అందుకోసమే నేను ఛత్రి తెచ్చుకున్నా. గొర్రెలు ఉరుకుతున్నాయి, మేస్తలేవు, వర్షం పడ్డది కదా, తిరిగి తిరిగి అవే మేస్తాయి ఇక. మీరు ఎవరైనా గొర్రె మేపే వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. నా వీడియో కూడా ఎవరెవరు చూస్తున్నారు కామెంట్, ఊరి పేరు కూడా కామెంట్ పెట్టండి, చూద్దాం.